మీరు ఆగమాగం తిరుగుతారు బిడ్డ. మీ అమ్మగారింటి కాడ మీరు ఏ పండుగ చేసుకున్నారండి? గా బిడ్డలు మంది ముఖం చూసుకుంటా నా అవ్వను దాచుకున్నా, నా అయ్యను దాచుకున్నాను బిడ్డలు తెల్లల్ల సిలకల్లా నాటయ్య పోతే కల పోతే నాదా బిడ్డ కల పోతే బిడ్డ ఇక నాటయ్య పోతే తన తోటి పిల్లలంతా అయ్యో సంబురంగా వాళ్ళు వాళ్ళు పాట పాడుకుంటంటే అన్ని తీర్ల చక్కదనము ఉండాలి సంబురంగా పాట పాడుకుంటంటే అమ్మను దాచుకున్న గా బిడ్డలు లేదు, బాబును దాచుకున్న గీ బిడ్డలు. ఒరి నాయనా నా కంటే వాళ్ళతోని చెప్పుకోమన్నవురా. ఒరి నాయనా నా బాధ చేసిన బాబులతోటి ఏ పెద్ద బాబులతోటి చెప్పుకున్నావని ఆడి పిల్లలు సెల్లల్ల సెలకల్ల ఎనకొండ ఎనకొండనే అవ్వా. అయ్యో కర్ర కర్ర తోట ఇక ఒక్కొక్క మాట మాట బొల్లిద్దుకుంటా బిడ్డలు ఎడతారు నాదా గట్లా ఎడిసేటి బిడ్డలు అయ్యో మనకు లేకపోయే అయ్యా బిడ్డల కోరకు ఓనాదా నేను కొడుకుల కోరకయ్యా ఓనాదా అయ్యా నిన్ను తిన్నా పోయినా ప్రాణనాదో.
బామా నిమ్మావతి, అందుకే అంటారే ఇప్పటికప్పటికి కడుపు వండపోతే ఆడదానికి ధైర్యం తక్కువ, ఇల్లుకు పునాది లేకపోతే బలము తక్కువ అన్నారు. మీది అన్నదమ్ముల పుట్టువాడి కాదు, అన్నదమ్ములు లేకున్నా అగో లంగైన దొంగైన అవ్వయ్య రాజులుంటే ఆ బిడ్డ, కానీ తప్పులు చేసిన కన్నోళ్లకు ఓ వారం కాదు. అయ్యో నా బిడ్డ కడుపు వండలేదా అని కన్నోళ్ళు ఉంటే ఆరాటం ఉంటది. నీకు కన్నా తల్లి కూడా లేబాయనా, నీకు కన్న తల్లి లేదు, కన్న తండ్రి లేడు, అన్నదమ్ములు లేని బిడ్డల బతుకులు అరవందాల బతుకులు. అవ్వయ్య రాజులున్నన్ని రోజులే అవ్వగారి తొవ్వలంటారు. అవ్వయ్య రాజులు మంచిగా కలిసినాక అన్నదమ్ములుంటేనే అవ్వగారి తొవ్వలు, అన్నదమ్ములు లేకపోతే అవ్వగారి తొవ్వలకు ఎందుకు పోతారమ్మ? అందుకే అంటారు ఇప్పటికప్పటికి తల్లిదండ్రి పోతే తర మునిగినట్టు, మొగడు వేనాక ఆడదానికి మోక్షం మునిగినట్టు. బామా నిమ్మావతిది ఇవాళ అందుకే అంటారే ఆడదాన్ని ఎగురు మగవంది కష్టం. మరి ఇవాళ కడుపు వండలేదు ఇంత బాధపడతా. నాన్నకు ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకులు ఇంటి ముంగట తిరుగుతుంటే తినకున్న వాళ్ళకు తిన్నంత నిమ్మలం.
ఏ మనిషి అయినా కరే సావాలి, కనక సావద్దు. రక్తం ఉరుకులాడినప్పుడే మనిషి ఇల్లు కట్టాలి, బాయి తవ్వాలి, పెళ్లి చేయాలి. పిన్ని తందునా వాడిని కొడుతున్నాడు. ఉడుకు రక్తం మీద మనిషికి ఉరుకులాట, రక్తం ఉడిగిలాడు అనిపిస్తుంది. రామకృష్ణ పరమాత్మ ఎందుకు రాయి జీవాత్మ పాడవాడు. కొంచెం బలం ఉన్నదా అని విర్రవీగరాదు, ఇంట రూపాలు ఉన్నాయని అహంకారపడరాదు. మంచం కుక్కిల పడ్డనాడు ఈ ఒంటె బలం ఏమి పని చేస్తుంది, ఇంట రూపాయలు ఏమక్కడికి వస్తాయి. 4 రోజులు అలుసుకొని మంచో చెడు అనిపించుకొని అవతల పడ్డనాడు ఈ మనిషిని అవతల వారే ఇంకో మనిషే కావాలి. డబ్బు ఎప్పుడు మనది కాదు, ధనం ఎప్పుడు మనది కాదు. డబ్బు ఎంత ఉన్న తిని సావడు, బంగారం ఎంత మిన్న మింగి సావడు. అగో ఎన్ని రోజులకున్నా మానవ చెత్త మంచి లేకత్తది. ఎల్లకాలం భూమి మీద ఏ మానవుడు గురిగిలు ఆయుసు పోసుకొని గుంజ కట్టుకుంటే ఎల్లకాలం బతకడు. కొడుకులాగా లేదన్నవా ఓ బామా బామ నిమ్మ బతుకు. అందుకే అంటారు బామ, ఇప్పటికప్పటికి అవి మనెత్తుకొంత దేవుని ఎత్తుకొంత. మనం ఇవాళ ఏ దేవుని పూజ చేయపోతివి, భగవంతుని పూజ చేయపోతివి, భగవంతుని ఆరాధన మనం చేయపోతివం. ఇప్పుడే నాన్న మైనం పిరాజు దగ్గర పోయి అన్న నా కడుపు వండలు వెళ్ళిపోతా దేవతలు పూజకని నాన్నతో సెలవు తీసుకుంటే నాన్న దేవతలు పూజకు పొమ్మంటాడు. వెళ్ళిపోయి మనం కొడుకును బిడ్డను కానీ భూమి మీద వారేసి చచ్చిపోతే నిమ్మవతి కొడుకు నీళ్ళ శరీరం అది కొడుకు అని మనం సచ్చిన మన పేరు కొని ఇక తయారై మా అన్న దగ్గర పోదామని. అగో భార్య భర్తలు చూడు, అగో ఆ నీలసేన రాజు నిమ్మవతి ఏము తెలియని వాళ్ళు ఎందుట్ల కురిసిన వాళ్ళు. అన్న ఉన్న బేటికైనా అన్న ఉన్న బేటికైనా వాళ్ళు వస్తా ఉన్నారు. అన్న ఉన్న బేటికైనా అయ్యయ్యో నాన్న
ఆనాడు తమ్ముడు నీల తీరమారాదు మరదలు నిమ్మదేవి ఇద్దరు ఒక్కసారి వచ్చిండ్రు. ఏం కట్టమచ్చి ఏం బాధ కలిగినయ్యా. అయ్యా తమ్మిని కళ్ళ చూసి ఎవరంటా ఉన్నారా? అయ్యా తమ్ముని కళ్ళ చూసి తమ్ముడా పారి వారు కొట్టినా పగవారు కొట్టినా ఎవరు కొట్టిల్లు భార్య భర్తలు ఒకేసారి వచ్చిర్రు.
అమ్ముని కలదు
చిలకల మక్క చిన్న పుచ్చుకొని అవసరం కలుగుకొని తెంపిన తెలియక చేసుకున్నావు తమ్ముడా. అయ్యా ఎవరు నిన్ను కొట్టినారు, ఎవరు నిన్ను తిట్టనా? అయ్యా తమ్ముడా
అది ఎలా పెట్టిలో?
తమ్ముడా, భార్య భర్తలు ఒకేసారి వచ్చిర్రు. ఎవరు కొట్టిర్రు, ఎవరు తిట్టిర్రు, ఏం కట్ట వచ్చింది, ఏం బాధ కలిగింది? అగో కాలుకు తిరిగి మాత్రం కట్టగానం వచ్చింది.
ఆగే ఓ ఆగే,
నా చేత ఇస్తానా పోతే నోట తెచ్చాను.
అది ఎలా పెట్టిలో? ఇంట్లో పెట్టిలా? చూడబరా, ఇంట్లో పోయింది డైరెక్ట్.
మెసిలి మెసిలి.
అయితే నేను మంచిగా అయినా కరెంటు.
నెట్ మంకనే మరి నువ్వు నాన్న మంకనే.
ఓకే, అదే కొద్దిగా లూజ్ అయినా పోతుంది.
అదేం కాదు, ఏం కాదు.
అది.
Okay right.
అది పెట్ట.
అన్న అన్న అన్నమైన బిరాజాన అన్న.